ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇది ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారండి, తెలుగులో నాగుపాము. చాలా విషపూరితమైనదండి, చాలా ప్రమాదకారి. ఎవరు కనిపించినా సరే కొట్టొద్దు, దయచేసి జాగ్రత్తగా పక్క నుంచి తప్పుకొని వెళ్ళిపోవడం మంచిది. వన్యప్రాణుల సంరక్షణ సంస్థ అండి, 1972 యాక్ట్ పెట్టారు.
పాములు మనల్ని కరవాలంటే వాటిని కొట్టడానికి ట్రై చేసేటప్పుడు కానీ, మనం పొరపాటున కాలు తగిలిచ్చేటప్పుడు అవి మనల్ని కాటు వేయడానికి ట్రై చేస్తాయి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా పాములు మనల్ని కరవవు.
పర్యావరణం రక్షిస్తున్నాయండి ఇవి. పంటలను నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడంలో ఈ పాములు సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయండి. దయచేసి కొట్టొద్దు, చంపొద్దు. దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి.
ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 50% మంది పాముకాటు మరణాలకు గురవుతున్నారండి మన భారతదేశంలో. కాబట్టి నా వీడియోస్ చాలా ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే, నా ప్రతి వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. దానివల్ల ఎవరికి పాము సమస్య వచ్చినా సరే పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పామును రక్షించగలుగుతాము. దయచేసి నా యొక్క వీడియోను చాలా ఎక్కువ మందికి షేర్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఏ జీవులు కూడా మనం కొట్టకూడదండి, జాగ్రత్తగా రక్షించుకోవాలి. మంచి ఫారెస్ట్లో రిలీజ్ చేశానండి, చూడండి. రక్షించాం కదా, డబ్బాని విసిరేద్దామండి. ఓకేనా? చూడండి, జాగ్రత్త చూస్తూనే ఉండండి.
ఇది చాలా పెద్ద నాగుపాము అండి. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి. చాలా పెద్ద, చాలా ప్రమాదకారి విషపూరితమైన పాము అండి. ఇటువంటివి ఎవరికి కనబడినా సరే ఇటువంటి వాటితో పొరపాటున ఆశకాలు అడ్డాలు చేయకూడదు. చాలా డేంజరు, హైలీ వెనమస్ స్నేక్స్ ఇవి. దీన్ని రిలీజ్ చేస్తాను, జాగ్రత్త చూడండి. చాలా పెద్దది.
కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించే మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలే రెట్టింపుగా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారండి. కాబట్టి ప్రజలందరూ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. పొలంలో రైతన్నలు రాత్రిపూట పడుకునేటప్పుడు వలయాకారంలో ఉన్న దోమతెరలను వాడాలి. దానివలన పాము మనం పడుకున్న ప్లేస్లోకి వచ్చి పాము కాటు వేయలేదు, మనం భద్రంగా ఉండగలుగుతాము. అలాగే మరియు రాత్రిపూట రైతన్నలు కానీ ఎవరైనా చీకటి టైంలో వెళ్ళాలనుకుంటే టార్చ్ లైట్లు వాడండి. అప్పుడు మనము పాము కాటు బారి నుండి మనకు మనం రక్షించుకోగలుగుతాము. దయచేసి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మన భారతదేశంలో విషపూరితమైన పాములు 4 ఉన్నాయండి. ఒకటి తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో Indian spectacled venomous cobra. Number 2 కట్లపాము, తెలుగులో కట్లపాము, ఇంగ్లీష్లో కామన్ క్రైట్. నెంబర్ 3 రక్తపింజరి, ఇంగ్లీష్లో రసల్స్ వైపర్. నెంబర్ 4 ఇసుక పింజరి, ఇంగ్లీష్లో సాస్కేల్డ్ వైపర్. ఇవి చాలా విషపూరితమైనవండి, చాలా డేంజరస్ స్నేక్స్ అండి. వీటి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నాలుగిట్ల తర్వాత కింగ్ కోబ్రా, గిరినాగు అంటారు. ఇవి కొండ ప్రాంతాల్లో తిరుగుతుంది. ఇది కూడా చాలా విషపూరితమైనదండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వీటి దగ్గర. ఇప్పుడు రిలీజ్ చేస్తుంది చాలా పెద్ద పాము అండి, నాగుపాము. అన్ని పాములు విషపూరితమైనవి కావండి. దయచేసి పాముల్ని మీరు తెలిసి తెలియకుండా కొట్టి చంపకూడదు. దానికి ఒక చట్టం పెట్టారు, ఆ చట్ట ప్రకారం మనం అరెస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఓకేనండి.
ఇది నీటి కోడండి, ఇంగ్లీష్లో ఇండియన్ వాటర్ స్నేక్ అంటారు. రిలీజ్ చేస్తాను చూడండి.
ఈరోజు 3 జీవులను రక్షించామండి, 3 మూగ జీవుల్ని. చాలా హ్యాపీగా ఉన్నదండి నాకు. 2 ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కొబ్రా, ఒకటి వాటర్ స్నేక్. ఓకే అండి, అందరూ వన్యప్రాణులను రక్షించండి. దయచేసి వాటిని కొట్టడానికి ఎవరూ ప్రయత్నం చేయొద్దు. జై హింద్, జై భారత్. మన భారతదేశం అంటే ఇలా ఉండాలండి.